అరుణాచల శివ. చాలామంది నిన్న రక్షా కాటుక గురించి ఒక వీడియో అయితే రిలీజ్ చేశాం కదా, అందరూ చాలామంది చూసి వారి యొక్క అడ్రస్లని మాకు పర్సనల్గా వాట్సాప్ చేస్తూ ఉన్నారన్నమాట. స్వామి ఈ అడ్రస్కి పంపించండి, ఈ అడ్రస్కి పంపించండి అని చెప్పేసి, అలాగే ఫోన్ కాల్స్ చేస్తూ ఉన్నారు. సో మీరందరూ కూడా ఒక విషయాన్ని గమనించాలి. ఎందుకంటే ఈ ప్రాబ్లం అంతా ఎక్కడ వస్తుందంటే, మొదట మీరు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో కాకపోవడం వల్ల మాత్రమే ఈ ప్రాబ్లం అయితే వస్తూ ఉంటుంది. సో మొదట మీరు చేయాల్సిన పని ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మీరు మన ఛానల్లో వచ్చే రెగ్యులర్ అప్డేట్స్ని ఫాలో అవ్వగలుగుతారు. ఇక విషయానికి వస్తే ఏంటంటే, మనకి మొదటి విడతలో మన దగ్గర ఉన్నటువంటి రక్షా కాటుకలు, దానికి కారకులైనటువంటి గీ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వారికి మొదటి విడతలో ఈ మంత్ లాస్ట్ వీక్ కల్లా వాళ్ళ ఇంటికి పంపబడుతుందన్నమాట. ఇదంతా కూడా ఒక సిస్టమేటిక్ ప్రాసెస్. ఎవరైతే గీ డొనేషన్ చేశారో వాళ్ళని గ్రూప్లో యాడ్ చేసి వారి యొక్క అడ్రస్ని కలెక్ట్ చేసి వారికి ఇంటికి పంపించడం అన్నది ఫస్ట్ ప్రాసెస్ అన్నమాట. సో వారికి ఈ మంత్ లాస్ట్ కల్లా పంపించబడుతుంది. అలాగే అరుణాచలంలో ఆ అన్నదాన మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నటువంటి దాతలు ఎవరైతే ఉన్నారో, సహకారం అందిస్తున్నటువంటి దాతలు ఎవరైతే ఉన్నారో వారికి నెక్స్ట్ మంత్ మార్చ్ లాస్ట్ వీక్లో కల్లా పంపించబడుతుందన్నమాట. ఎందుకంటే వారు ఈ ముందడుగు వేయకపోతే ఇక్కడ ఉన్నటువంటి సాధువులు ఆకలితో చాలా బాధపడతారన్నమాట. సో వారికి మా తరపున ఉడతా భక్తిగా ఈ స్వామివారి రక్షా కాటుకలు మరియు రుద్రాక్షలు అయితే వారికి కూడా పంపించబడతాయి. వారు చాలామంది మన డోనర్స్ కూడా ఏం చేస్తున్నారంటే మనకి పర్సనల్గా మెసేజ్లు చేస్తున్నారు అనమాట, వాట్సాప్లో మెసేజ్లు. మీరు ఒక విషయాన్ని గుర్తించండి, వాట్సాప్లో మీరు పంపించే అడ్రస్లు అయితే ఏదైతే ఉన్నాయో ఏ అడ్రస్లు కూడా మీకు పంపించబడవన్నమాట. ఓన్లీ దానికోసము ఒక మెయిల్ అయితే ఇచ్చింది, Arunachalam Teja charity at the rate of Gmail dot com పైన మీకు ఇస్తున్నాను అన్నమాట. ఇది డోనర్స్కి మాత్రమే. సో వారి యొక్క అడ్రస్లు ఆ మెయిల్కి మీరు పంపించవలసి ఉంటుంది. అలాగే మీరు అన్నదానానికి పంపించినటువంటి ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ దానికి అటాచ్ చేసి పంపించవలసి ఉంటుందన్నమాట. ఎవరైతే ఆ విధంగా పంపించుంటారో వాళ్ళ అడ్రస్లు తీసుకొని మాత్రమే మేము పంపిస్తాము. అలాగే మూడవ విడతలో ఏప్రిల్ లాస్ట్ వీక్లో అన్నమాట, ఎవరైతే నార్మల్ పీపుల్స్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో సో వీళ్ళిద్దరికీ అయిపోయిన తర్వాత, ఈ రెండు వర్గాల వారికి అయిపోయిన తర్వాత మిగిలినటువంటి రక్షా కాటుకలన్నీ కూడా మీకు పంపించబడతాయి అన్నమాట. సో వాట్సాప్లో మెసేజ్ చేయడం ద్వారా ఎటువంటి యూజ్ ఉండదు, ఫోన్ చేసి మాట్లాడడం కూడా ఎటువంటి యూజ్ ఉండదు అనమాట. ఇది అంతా కూడా ఒక సిస్టమేటిక్ ప్రాసెస్. సో ఇదంతా ఫాలో అవ్వాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అరుణాచల శివ.